Tulasi news కు స్వాగతం. ఘనంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంబరాన్నంటిన సంబరాలు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించిన పార్టీ నాయకులు, ఇంటూరి అభిమానులు. పట్టణ కార్యాలయంలో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం. మండల కేంద్రాలు, గ్రామాలు మరియు పట్టణంలోని వార్డుల్లో ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమం. పిల్లలకు స్కూల్లో నోట్బుక్స్, పెన్నులు మరియు స్వీట్స్, హాట్స్ పంపిణీ. ఏరియా హాస్పిటల్లో పండ్లు మరియు స్వర్ణ స్వయం కృషి వికలాంగుల పాఠశాలలో పిల్లలకు భోజనం. ఘనంగా ఎమ్మెల్యే ఇంటూరి నలభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు. కందుకూరి శాసనసభ్యులు, యువ నాయకులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారి జన్మదిన వేడుకలను కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, గ్రామాల్లో, వాడవాడలా పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. గత రాత్రి జూలై మూడవ తేదీన తెలుగుదేశం పార్టీ నాయకుడు సోమినేని రవీంద్ర, తలతోటి మస్తాన్ ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రాత్రి పన్నెండు గంటలకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటూరి అభిమానుల సమక్షంలో భారీగా కేక్ ను కట్ చేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు శుక్రవారం ఉదయం పుట్టినరోజు సందర్భంగా శ్రీ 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 అంకమ్మ తల్లి ఆలయం వద్ద పార్టీ నాయకులు కొడాలి కోటేశ్వరరావు, పిడికిటి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అమ్మవారి గుడిలో అభిషేకం మరియు పట్టణంలోని తూర్పు కమ్మపాలెంలో గల శ్రీ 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 బంగారమ్మ తల్లి ఆలయంలో పదిహేడవ వార్డు నాయకులు పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పట్టణంలోని వెంకటనారాయణ బజార్లో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు మరియు పట్టణ ప్రధాన కార్యదర్శి ముచ్చు సీను ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన కేక్ ను పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు కట్ చేసి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మరియు పట్టణ అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లో మూడు పూటలా ప్రజలకు ఉచిత భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. కందుకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను పట్టణ మరియు కందుకూరు మండల పార్టీ నాయకులు, తెలుగు మహిళలు, కార్యకర్తల సమక్షంలో కట్ చేశారు. అనంతరం మహిళలకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో మహిళలకు అందజేశారు. కందుకూరు పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మరియు ఉలవపాడు మండల గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పార్టీ నాయకులు పంపిణీ చేశారు. పట్టణంలోని కోవూరు రోడ్లో గల స్వర్ణ స్వయం కృషి వికలాంగుల పాఠశాలలో తెలుగుదేశం పార్టీ నాయకుడు సోమినేని రవీంద్ర మరియు నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ మెంబర్ గుర్రం మాల్యాద్రి విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం విద్యార్థులకు భోజనం సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై మూడవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో ఎంపీపీ స్కూల్ శారదా నిలయం మరియు తలతోటి మస్తాన్ ఆధ్వర్యంలో కొత్తపాలెం ఎంపీపీ స్కూల్లో విద్యార్థులకు నోట్ బుక్స్ ను ఆర్యవైశ్య నాయకుడు కాకుమాని ప్రవీణ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పెన్లను రాష్ట్ర ముస్లిం మైనార్టీ అధికార ప్రతినిధి షేక్ రఫీ ఆధ్వర్యంలో జిల్లా బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు స్వీట్స్, హాట్స్ ను పార్టీ నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఎమ్మెల్యే గారి స్వగ్రామమైన బడేవారిపాలెంలో పుట్టినరోజు వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. గుడ్లూరు, వలేటివారిపాలెం, లింగసముద్రం, ఉలవపాడు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి పార్టీ నాయకులందరూ ఎమ్మెల్యేకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి మరియు రాష్ట్ర పార్లమెంటు అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళా అనుబంధ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.